మంచి చదువు ఇవ్వగలుగుతా నేను, నా శక్తి కొద్దీ. అదే ముఖ్యమంత్రిగా ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అప్పటి మొదలు పెడితే, అంటే క్లాస్ ఫస్ట్ నుంచి మొదలు పెడితే డిగ్రీ వరకు యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించినటువంటి ఈ యూనివర్సిటీ కూడా దేశంలో గొప్పగా యూనివర్సిటీ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్తా. డిసెంబర్ నెలలో నేను ఇక్కడికి వస్తా. సుమారు 1000 కోట్ల వరకు కూడా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీని అభివృద్ధి చేసినందుకు నిధులు వెచ్చిస్తా అని చెప్పి యూనివర్సిటీ సాక్షిగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారండి ఈ రాష్ట్రంలో? గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు. అన్నిటికంటే గొప్పది చదువు అనేది గొప్పది, హెల్త్ అనేది ప్రాధాన్యత తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి. మరి ఆ ఆలోచనతో ఈరోజు ముందుకెళ్తున్న సందర్భంలో ఒకట మాట మాట్లాడితే హరీష్ రావు నిర్వీర్యమైన మాట్లాడతాడు. మొన్న 10th class result 98% అంటే గురుకులాల పిల్లలు. ఇంటర్మీడియట్ సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ చూడండి, ఇంజనీరింగ్ కానీ, అదేవిధంగా డాక్టర్స్ కానీ, ఐఐటి కానీ, జేఏ కానీ పెద్ద ఎత్తున మెరిట్గా రాష్ట్రంలో అత్యంత గొప్పగా ప్రతి రాష్ట్రంలో స్టేట్ ర్యాంక్స్ వచ్చినాయండి ఈ గురుకుల చదువుకున్న పిల్లలందరికీ కూడా. ఐఏఎస్, ఐపీఎస్కి సంబంధించినటువంటి స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఎడ్యుకేషన్ పరంగా ఎక్కడికి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నేతృత్వంలో పూట ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గం అంతా కూడా మా గురుకులాలకు సంబంధించిన పిల్లలంతా కూడా గొప్పగా చదువుకోవాలి. డైట్ పెంచిన ఛార్జెస్ పెంచడం, కాస్మెటిక్స్ ఛార్జెస్ పెంచడం, డైట్కి సంబంధించిన క్యాలెండర్ ప్రోగ్రామ్ ఇచ్చడం, రేపు రాబోయే రోజుల లోపల ఏ జిల్లాలో కొత్తగా బిల్డింగ్లు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఏ విధంగా ఫండ్స్ తీసుకురావాలి, ఏ విధంగా పిల్లలకు మౌలికమైన సదుపాయాలు ఏర్పాటు చేయాలి, ఫ్యాకల్టీకి సంబంధించి ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రతి జిల్లాకు జిల్లా కలెక్టర్ గారికి ఒక ప్రోగ్రామ్ ఇవ్వడం, షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ప్రతి మండే రోజు ఒక అధికారి హాస్టల్ విజిట్ చేస్తాడు, ట్యూస్డే రోజు ఇంకొక అధికారి జిల్లా అధికారి విజిట్ చేస్తాడు, వెడ్నెస్డే రోజు ఇంకో అధికారి విజిట్ చేస్తాడు. అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూసుకుంటాడు, మధ్యాహ్నం లంచ్ చూసుకుంటాడు, రాత్రి డిన్నర్ చూసుకుంటాడు. ఒక డిస్ట్రిక్ట్ ఆర్డీఓ స్థాయి అధికారి హాస్టల్లో నిద్ర చేయడం జరుగుతుంది. ఆ విధంగా అధికారులకు బాధ్యతలు అప్పచెప్పి ముఖ్యమంత్రి గారు వెల్ఫేర్కి సంబంధించిన పిల్లలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి మంచి ఫ్యాకల్టీస్ ఇచ్చి రేపు రాబోయే కాలంలో కూడా పెద్ద ఎత్తున చదువుకు గొప్పగా ఈ రాష్ట్ర Telangana ప్రజల పిల్లలు బిడ్డలు చదువుకోవాలని చెప్పి యంగ్ ఇండియా ఇంటిగ్రేట్ స్కూల్స్ గురుకుల స్కూల్స్ ఏర్పాటు చేసి ఆ వాళ్ళ భవిష్యత్తు గొప్పగా తీర్చిదిద్దే విధంగా ముందుకు పోతున్నటువంటి ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని ఏ విషయం ఏ గురుకులాల స్కూల్ పిల్లలతో కూడా రాజకీయాలు చేయాల్సిన దుస్థితి ఏర్పడ్డదండి వాళ్ళ రాజకీయం అంతా కూడా.
నేను ఆ శాఖ మంత్రిగా నేను చెప్తున్నానండి, మేము మీ ద్వారా యావత్ telangana గురుకులాలు చదువుకున్న పిల్లల తల్లిదండ్రులందరూ కూడా మనవి చేస్తున్నా. అక్కడక్కడ కొంచెం భోజన పరంగా పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది అయ్యేటువంటి విషయంలో కూడా మేము వ్యక్తిగతంగా మాకున్నటువంటి సెక్రటరీలతో మా అధికారులతో కూర్చొని మాట్లాడినాము. విషయం ఇక్కడ పిల్లలకు ఎందుకు భోజనం మంచి మార్నింగ్ మార్నింగ్ మంచి డైట్ ఇస్తున్నాము ప్రతిరోజు, పిల్లలకు ఆ ఫుడ్ పరంగా ఎందుకు ఇబ్బంది అవుతుందంటే ప్రత్యేకంగా కొన్ని విషయాలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే డైట్కి సంబంధించినటువంటి ఏదైతే ఎవరైతే ఉంటారో ఆ జిల్లాకు సంబంధించిన డిమాండ్ మెడికల్ ఆఫీసర్స్ కానీ, ఆ హాస్టల్ వార్డర్స్ కానీ, అక్కడ వంట చేసే వాళ్ళు కానీ చెప్పింది ఏం చెప్పిందంటే, సార్ మార్నింగ్ ఎటబట్టి 11:30కి మేము అల్యూమినియం పాత్రలో వంట చేస్తాం సార్. వంట చేసినాక మేము 9 పొద్దున మార్నింగ్ 5:30కి వచ్చినాం, బ్రేక్ఫాస్ట్ చేస్తాం సార్. తర్వాత 9:30 10 o'clock వంట కర్రీ చేస్తాం. కర్రీ చేసి అల్యూమినియం పాత్రలు అట్నే ఉంచుతాం. 1-1:30కి పిల్లలు లంచ్కి వస్తారు. ఆ లంచ్కి వచ్చినాక చింతపండుతోని ఆ పులుపుతో చేసినటువంటి కర్రీస్ కానీ, టమాటాతో చేసిన కర్రీస్ కానీ, ఆ పులుపెక్కి పిల్లలకు కొంచెం అనుకోకుండా హెల్త్ పరంగా పిల్లలకి ఇబ్బంది అవుతుంది. అంటే తక్షణమే ఆ శాఖ మంత్రిగా నేను ఈ జిల్లాకు సంబంధించి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎక్కడైతే గురుకులాల పిల్లలు చదువుకుంటుందో ఆ పిల్లలకు అల్యూమినియం పాత్రలు వంట చేసే పాత్రల లోపల వెంబడే స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు ఇవ్వాలని చెప్పి సుమారు 7 కోట్ల రూపాయలు మా ప్రత్యేక నిధులు గురుకుల ద్వారా మేము ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని హాస్టల్స్లో కూడా స్టెయిన్లెస్ స్టీల్స్ పాత్రలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా.